అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మార్కెట్లో ఏ రేట్లు అయితే భారీగా పెరిగి మహిళలంతా ఎక్కువగా మక్కువ చూపిస్తున్నటువంటి బంగారం వజ్రాలు ముకుంద జ్యువెలరీస్ మా మిత్రులు శ్రేయోభిలాషి మా ఎమ్మెల్సీ గారు మా సోదరుడు 6 బ్రాంచుల్లో దిగ్విజయంగా వ్యాపారం చేస్తూ ఓన్ వర్క్షాప్తో మహిళలు కోరుకుంటున్నటువంటి మోడిఫికేషన్స్తో చక్కటి నాణ్యమైనటువంటి బంగారం వజ్రాలతో ఎవరికి ఏ రకమైనటువంటి కోరికలు ఉన్నా ఆ కోరికలకి ఆధారంగా తయారు చేసే బంగారు వస్తువులన్నింటినీ కూడా మన ప్రాంతంలో చందానగర్ ఏరియాలో 7వ బ్రాంచ్ ఈరోజు ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. వారికి అభినందనలు, శుభాకాంక్షలు. అన్న, మా ప్రాంతంలో 29 రాష్ట్రాల ప్రజానికం, ఇతర దేశస్తులు, హయ్యెస్ట్ పాపులేషన్ ఉన్న ప్రాంతం, నాణ్యత కోరుకుంటారు. మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ కూడా బాగుంది. నాణ్యతని పాటిస్తూ చక్కటి వాళ్ళ కోరికలను తీర్చే విధంగా చక్కటి వస్తువులను కూడా అందించాలని చెప్పి మా శ్రేయోభిలాషులు కూడా కోరుకుంటూ ఇదొక మంచి అవకాశం. ఇంతమంది మీడియా మిత్రులు కూడా ఉన్నారు. నేను ఇప్పుడే మా సోదరుడు చెప్పా, ఐటమ్ టు ఐటమ్ వీడియో తీస్తూ ఉన్నారు. ఇంటికెళ్ళి నువ్వు చూసినాకే వీడియో ప్లే అవుతూ ఉంటుంది. మా సోదరి కానీ భార్యామణి కానీ ఇంటికాడ తల్లిదండ్రులు కానీ కోరుకుంటే ఏది కొనిస్తావంటే నా దగ్గర 10 లక్షలే ఉన్నాయన్నా, బ్యాలెన్స్ సమకూర్చుని కొని పెడతా అని ఇప్పుడే చెప్పాడు మా మీడియా మిత్రుడు. అలాగే ఇవాళ బంగారం ఏ రకంగా పెరుగుతూ ఉంది, ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి పెళ్ళిళ్ళ విషయంలో, మన పిల్లల విషయంలో, ఆడబిడ్డలకు పెట్టే విషయంలో, కుటుంబ సభ్యులు మక్కువ చూపించే విషయంలో, ఇవాళ మహిళలే కాదు పురుషులు కూడా మా కాన్స్టిట్యున్సీలో కిలో నుంచి 7 కేజీలు వేసుకునే పురుషులు కూడా ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు, వీడియోల్లో కూడా చూస్తూ ఉన్నారు. నేను వాళ్ళని బంగారు బాబులు అంటూ ఉంటా. అలాగే బంగారం మీద మక్కువ ఉన్న వాళ్ళంతా కూడా నాణ్యమైన సరుకుని ప్రాంతంలో ముకుంద జ్యువెలరీస్ ద్వారా మీరు పర్చేజ్ చేసి వ్యాపార ప్రోత్సాహం ఒకటి, మనకు కావాల్సినటువంటి నాణ్యమైనటువంటి వస్తువులు, ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ కలగజేస్తున్నటువంటి మా మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు.
తప్పు చెప్పాను.
అందరికీ నమస్కారం. ఈనాడు చందానగర్లో ముకుందా జెవెల్లెర్స్ ఒక కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ముకుందా జెవెల్లెర్స్ యజమానానికి మరియు ఇక్కడ ఉన్న స్టాఫ్కు మరియు ఇక్కడ ల్యాండ్ ఓనర్స్కు, ల్యాండ్ డెవలపర్స్కు, అదేవిధంగా మీడియా వారికి మరియు స్టాఫ్కు అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ముకుందా జెవెల్లెర్స్ వారు ఈ యొక్క పెద్ద షోరూమ్ను ఇక్కడ నిర్మించినందుకు వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ ఈ యొక్క గోల్డ్ మా యొక్క సోదరుడు ఎమ్మెల్యే గారు అన్ని విధాల తెలియజేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా నా తరఫున, ముకుంద జెవెల్లెర్స్ తరఫున కూడా వారికి అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇవాళ గోల్డ్లు కూడా ప్రతిదీ అవసరము. మ్యారేజెస్ సీజన్ ఉన్నది. ఇది సెంట్రల్లీ లొకేటెడ్ చందానగర్ చౌరస్తాలో. దాన్ని మనము mukunda jewellers 7వ బ్రాంచ్గా ఓపెన్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మనం మున్ముందు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఇంత పెద్ద షోరూంలో అన్ని విధాల గోల్డ్, సిల్వరు అండ్ డైమండ్స్ ఇవన్నీ కూడా ఇంత పెద్ద షోరూంలో అవైలబుల్ ఉన్నందుకు మనకు ఒక ఎన్నో వస్తువులు, ఒక ఐటెం కావాలనుకుంటే 100 శాంపిల్స్ చూపించడానికి ఈ యొక్క ముకుంద జెవెల్లెర్స్ వారు రెడీగా ఉన్నారు. తప్పకుండా మీ అందరిది మున్ముందు కూడా ఇటువంటి జ్యువెలరీ మన mukunda jewellers వారు మున్ముందు కూడా మనకు అధిక బ్రాంచెస్ను కూడా ఓపెన్ చేసి హైదరాబాద్, సికింద్రాబాద్, అదర్ స్టేట్స్లో కూడా ఓపెన్ చేసి అందరికీ అందుబాటులో ఉండాలని కోరుతూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
నమస్తే అండి. మన Mukunda jewellers first ever factory outlet. Factory outlet అంటే ఏంటంటే కస్టమర్లకి ఎటువంటి మజూరీ ఛార్జీలు లేకుండా వేస్టేజ్ కూడా 2 to 12%, అంటే మన దగ్గర 12% కన్నా ఎక్కువ వేస్టేజ్ ఛార్జ్ చేసే ఆభరణం అనేది మన దగ్గర దొరకదు. ఆ తక్కువ ధరతో కస్టమర్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అనేది 2 ఇయర్స్ బ్యాక్ ఓపెన్ చేశాము. మా కస్టమర్లందరూ దాన్ని మంచిగా ఆదరించి ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని అతి తక్కువ వ్యవధిలో 6 బ్రాంచులు కంప్లీట్ చేసుకొని 7వ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మా కస్టమర్లందరూ బాగా మాకు సహకరించారు. అలాగే మా స్టాఫ్ కూడా మాకు బాగా సహకరించారు, మా కారీగర్స్ కూడా మాకు బాగా సహకరించారు. ఈరోజు ఈ 7వ బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ఎమ్మెల్యే సార్ arikapudi gandhi గారికి, ఎమ్మెల్సీ సార్ దయానంద్ గారికి అండ్ కార్పొరేటర్ సార్ రఘునాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ఏంటంటే మా కస్టమర్లందరికీ ఉన్న అతి తక్కువ వ్యయంలో ఇంకా 20% డిస్కౌంట్ అనేది మనం ఒక 27వ తారీఖు వరకు, 19వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మా కస్టమర్లందరూ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you అండి.
అన్ని బ్రాంచ్లు.
ఈ ఏదైతే ఈ ఆఫర్ ఉందో 20% ఆఫర్ అనేది మా యొక్క అన్ని బ్రాంచీల్లో అవైలబిలిటీ ఉంటుంది. ఒక చందానగర్ ఓపెనింగ్ అనే సందర్భంగా కాదు, మా అన్ని బ్రాంచీలు కూకట్పల్లి, కొత్తపేట, ఖమ్మం, సోమాజిగూడ అండ్ హన్మకొండ, సుచిత్ర బ్రాంచీలు, చందానగర్ బ్రాంచ్, ఈ చందానగర్ 7వ బ్రాంచి, అన్ని బ్రాంచీల్లో ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కస్టమర్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇదే కాకుండా మా దగ్గర మంత్లీ సేవింగ్స్ ప్లాన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు రోజు రోజు గోల్డ్ పెరుగుతూ ఉంది. ఒకే రోజు పెద్ద అమౌంట్ పెట్టి కస్టమర్లు కొనుక్కునే పరిస్థితి లేదు. కొంచెం కొంచెం దాచుకొని ఆ దాచుకున్న డబ్బులు సంవత్సరానికి ఒకసారి మా దగ్గర ఇన్వెస్ట్ చేసినందుకు గాను వాళ్ళకి ఏ విధమైన తయారీ ఛార్జీలు లేకుండా, జీరో వేస్టేజ్ ఉండదు, మేకింగ్ ఛార్జ్ కూడా ఉండదు. ఈ రెండు లేకుండా వాళ్ళకి ఇవ్వడానికి మేము ఇస్తున్నాము ఆ అవకాశాన్ని. ఆ అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవాలి. ఈ మధ్య కొత్తగా ఇంకొక ప్లాన్ అన్నట్టు లాంచ్ చేసాము. కస్టమర్లు వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్ని బ్యాంక్ లాకర్లలో ఇంట్లో పెట్టుకోకుండా మా దగ్గర అది డిపాజిట్ చేస్తే అతి తక్కువ వ్యవధి, ఓన్లీ 6 నెలల్లోనే ఎటువంటి తయారీ ఛార్జీలు లేకుండా, వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జీ కానీ లేకుండా వాళ్ళ పాత ఆభరణానికి సరిపడా వెయిట్కి కొత్త ఆభరణం తీసుకునేలాగా కొత్త ప్లాన్ ఒకటి మనం ఇంట్రడ్యూస్ చేసాము. ఆల్రెడీ దాన్ని మా కస్టమర్లు అందరూ బాగా దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఈ ఏరియా కస్టమర్లు కూడా ఆ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.